హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య గురించి ఒక లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా చిన్ని సీరియల్లో కావ్య వచ్చేసి మెచ్యూర్డ్ క్యారెక్టర్ చేస్తుంది. ఒక 10 ఇయర్స్ పాపకి మదర్గా చేస్తుంది కదా. జీవన్ తరంగాల సీరియల్లో కూడా తను కొంచెం మెచ్యూర్డ్ క్యారెక్టర్ చేస్తుంది అనమాట. అంటే తను ఒక కలెక్టర్గా చేస్తుంది. తను కలెక్టర్గా చేయటం, వాళ్ళ సిస్టర్స్ కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చూపించటం అంటే యాక్చువల్గా సీరియల్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. జీవన్ తరంగాల సీరియల్ వచ్చేసి ఇప్పుడు బయట ఫేస్ చేస్తున్న లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్కి జాబ్ లేకపోతే వైఫ్ని ఏ విధంగా ట్రీట్ చేస్తాడు, డాటర్ని సన్ ఏ విధంగా ట్రీట్ చేస్తాడు, వాళ్ళు సంపాదించడానికి కూడా సంపాదన లేకపోయినా వాళ్ళ దగ్గర మనీ తీసుకొని ఇంకా ఎంజాయ్ చేయటం, లైఫ్ని ఎంజాయ్ చేయటం. అంటే ఇంట్లో ఒకళ్ళు ఇట్లా ఉంటే ఎట్లా ఉంటుంది లైఫ్ అనేది చూపించారు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లానే ఒకళ్ళని నమ్మి మోసపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మొత్తం వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు అనేది, ఇట్లా ప్రతి ఫ్యామిలీలో ఉండే ప్రాబ్లమ్స్ని ఒక ఫ్యామిలీ తీసుకుని ఆ ఒక్క ఫ్యామిలీలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అట్లాంటివి మొత్తం చూపిస్తున్నారనమాట. యాక్చువల్గా ఈ సీరియల్ చూస్తుంటే నాకు అనిపించింది ఏంటంటే ఈ తరానికి కరెక్ట్గా ఏ సీరియల్స్ అయితే రావాలో ఆ సీరియల్లే వచ్చింది అన్నట్టు అనిపించింది అనమాట.
ఈ జనరేషన్‌లో అసలు అమ్మాయిలు ఎలా ఉన్నారంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏదైనా చిన్న గొడవలు వచ్చినాయి అంటే ఇంక విడిపోయి మాకు మేము బతుకుతాం, మాకెందుకు అన్నట్టు ఉన్నారు.
ఎందుకంటే
అసలు కాంప్రమైజ్ అనేది లేదు.
కలిసి.
కలిసిపోయి ఏవన్నా సాల్వ్ చేసుకున్న ప్రాబ్లమ్స్ అనేది లేదు. సో ఇప్పుడు ఈ సీరియల్ అయితే ఎట్లా ఉందంటే అందరికీ ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, అమ్మాయి అంటే ఎంత పేషెన్స్గా ఒద్దిగ్గా ఉండాలి అన్నట్టు చూపిస్తున్నారు. కావ్య క్యారెక్టర్ అయితే చాలా బాగుంది, మంచి క్యారెక్టర్.